హాయ్ అండి అందరికీ. ఈరోజు నా ఛానల్లో అయితే కొబ్బరి పాల బూరెలు అయితే చేశాను. చాలా సాఫ్ట్గా ఉన్నాయి అసలు. చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోయి ఉండాలి.
ఇవి
అరిసెల కంటే చాలా టేస్ట్ బాగుంటాయి. ఎలా చెప్తున్నాను అంటే ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అలాంటివి. పిల్లలు తింటే చాలా బలము. ఇలాంటివి మామూలుగా మనకి ఎక్కడా దొరకవు కదా, మనం ఇంట్లో చేసుకుంటేనే వస్తాయి. మామూలుగా అరిసెలు అలాంటివి అయితే బయటైనా అమ్ముతారు, ఇవి ఎక్కువ శాతం అమ్మకపోవచ్చు. ఇలాంటివైతే మనం ఇంట్లోనే చేసుకోవాలి. అరిసెలకి పాకం పట్టినట్టు ఈ బూరెలకైతే పాకం పట్టనక్కర్లేదు. మామూలుగా దోసపిండిలాగే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని తీసుకోవడమే. ఇలాంటి స్నాక్స్ టీ టైంకి చేసి పెడితే ఖచ్చితంగా తింటారు, ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే పిల్లలైనా సరే. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో అసలు. పట్టుకుంటే తుంచితే తునిగిపోతున్నాయి. లోపల కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. మనకి ఫ్రై కాకపోతే ఇలా ఉండదు, లోపల తుంచినప్పుడు పచ్చి పచ్చిగానే అనిపిస్తుంది. ఇప్పుడు నేను తుంచుతున్నాను కదా, దీన్ని చూస్తేనే మీకు తెలిసిపోయి ఉంటుంది లోపలికి మంచిగా ఉడికింది అని.
ఈ
బూరెలు బాగా పొంగాయి కాబట్టి లోపలంతా బబుల్స్ బబుల్స్లా ఫామ్ అయ్యాయి. నేను తుంచినప్పుడు కనిపిస్తుంది కదా లోపల బబుల్స్. అన్ని బూరెల్లో కంటే ఈ బూరెలు కొంచెం టేస్ట్ వేరుగా ఉంటాయి, చాలా బాగుంటాయి చెప్పాలంటే. ఎందుకంటే ఇందులో వాడింది 4 ఇంగ్రీడియంట్స్.
కొంచెం
పిండి నానేసుకుంటే ఎక్కువగానే అవుతాయి ఇవి బూరెలు.
ఈ
రెసిపీకి బియ్యం నానబెట్టి చేసే అంత టైం లేకపోయినా మామూలుగా రైస్ ఫ్లోవర్ తెచ్చుకుని ఇలా చేసుకోవచ్చు. అది కూడా సేమ్ పర్ఫెక్ట్గా వస్తుంది టేస్ట్ అనేది.
ఇప్పుడు
ప్రాసెస్ చూద్దాం. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ రేషన్ బియ్యం తీసుకున్నాను. మామూలుగా మనం తినే బియ్యం అయినా తీసుకోవచ్చు, కానీ రేషన్ బియ్యంతో చేస్తే టేస్ట్ వేరుగా ఉంటుంది, చాలా బాగుంటాయి. మామూలు మనం తినే బియ్యంకి వీటికి చాలా తేడా ఉంటుంది కదా. నేను మంచిగా 5-6 సార్లు కడిగి నానపెట్టుకున్నాను. నానపెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. అందులోకి 2 పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. అప్పటికప్పుడు కొట్టిందైతే ఇంకా బాగుంటుంది. నేనైతే నిన్న కొట్టిన కొబ్బరికాయని ఈరోజు యూస్ చేస్తున్నాను. వెనకలంతా నల్లగా ఉండే తొక్కు తీసేసి చిన్నగా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
పీసెస్గా
ముందు ఉత్తి కొబ్బరిని గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో నానపెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేయాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే కొబ్బరి బాగుంటుంది పిండిలోకి. మామూలుగా ఆ బ్లాక్ అనేది తీసేయకుండా కొబ్బరిని అలాగే మిక్సీ పడితే పిండి అనేది రంగు మారుతుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొన్ని బియ్యం కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. అందులోనే పాలు కూడా యాడ్ చేయాలి. నాకైతే పావు లీటర్ పాలు పట్టాయి ఈ పిండిని గ్రైండ్ చేయడానికి. మళ్ళీ సెకండ్ టైం మిక్సీ పట్టేటప్పుడు అందులోనే హాఫ్ కేజీ బెల్లాన్ని సన్నగా కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పిండి మొత్తం కలిపిన తర్వాత మామూలుగా దోశ బ్యాటర్లా కాకుండా అది కొంచెం పల్చగా ఉంటుంది కదా, ఇప్పుడు బ్యాటర్ అనేది కొంచెం థిక్గానే ఉంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత వేడైందా లేదా అని చూసుకుని గుంత గరిటెతో ఇలా పిండిని పోసుకుంటూ ఉండాలి.
ఒక
ఒకవేళ బాండి పెద్దదని ఆయిల్ ఎక్కువ పోసుకున్నాక మనం ఎక్కువ ఎక్కువగా వేసుకుంటే ఇవి సరిగ్గా రావు. ఎందుకంటే ఒకటి పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకుంటే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఒక్కొక్కటి వేసుకుంటే ఇంకా మంచిది, రెండు వేసుకుంటే బాగానే వస్తాయి. మామూలుగా ఎక్కువగా వేసుకుంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అతుక్కుపోయి సరిగ్గా రావు. ఇక్కడ నేను చేసిన విధంగా చేస్తే మీకు బాగా వస్తాయి.
ఒకదానికొకటి
అతుక్కుంటే పిండి సపరేట్ అయిపోయి ఆయిల్ మరీ లోపల దాకా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతే బాగుండదు అసలుకి. ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా ఉండాలి అంటే ఫస్ట్ థింగ్ ఒక్కొక్కటిగా వేసుకుంటే చాలా బాగా ఉడుకుతాయి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో.
ఖచ్చితంగా
ఈ వీడియోని చూసి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.
ఈ రెసిపీస్ అన్నీ
డైరెక్ట్గా యూట్యూబ్లో పోస్ట్ చేయకుండా ముందు ఇంట్లో ఎలా వస్తాయా అని ట్రై చేసి ఆ తర్వాత యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను నేనైతే. అందుకనే ఇంత బాగా వస్తున్నాయి నేను చేసే రెసిపీస్. వీడియో నచ్చుంటుంది అనే అనుకుంటున్నాను. చూడండి బూరెలు కూడా చాలా బాగున్నాయి కదా.
Thank you
For watching. Subscribe to my channel. Bye bye.